బ్రేక్ న్యూస్. అనకాపల్లిలో దారుణమైన మోసం. మూడు వందల మందిని నమ్మించి మోసం చేసి నాలుగు కోట్ల రూపాయల డబ్బుతో రాత్రికి రాత్రి పరారైన పద్మ. ఇలాంటి ఆడవారి చేతిలో అమాయకులు ఇప్పటికీ మోసపోతూనే ఉన్నారు. ఎక్కడి నుంచే వచ్చి ఒక ఇల్లు తీసుకుని ప్రతిరోజు చుట్టుపక్కల వారితో వరుసలు కలుపుతూ మాట్లాడుతూ మంచిగా నటించి నిలువున మోసం చేస్తారు. సామాన్య ప్రజలు సంపాదించిన డబ్బును కొంతవరకు చిట్టి వేసి దాచిపెట్టుకోవాలనుకుంటారు. చుట్టుపక్కల చిట్టి వేసే వారిని ఆశ్రయించి వారు ఎక్కడి నుంచి వచ్చారో కూడా తెలుసుకోకుండా నమ్మి డబ్బు చేతిలో పెడతారు. ఇలాంటి వారి అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకుని డబ్బు వాడుకుని ఒకరోజు కనిపించకుండా మాయమైపోతారు. ప్రస్తుతం అనకాపల్లిలో కే కోటపాడు మండలం చౌడవరంలో పెద్దిరెట్ల పద్మజ ఆ గ్రామస్తురాలనే కాకుండా చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించిన వారి దగ్గర కొంత డబ్బు తీసుకుని ఇరవై వేల నుండి పదిహేను లక్షల వరకు చీటీలు వేసి నమ్మించి రాత్రికి రాత్రి ఆ డబ్బు తీసుకుని పరారైపోయింది. బాధితులందరూ పోలీసులను ఆశ్రయించి జరిగిందంతా చెప్పారు. పెద్దిరెట్ల పద్మ చీటీ వ్యాపారమే కాకుండా అప్పుడప్పుడు కాషాయం కట్టి ప్రవచనాలు ఇస్తూ ఆధ్యాత్మిక ధోరణితో మనుషులను దగ్గరయ్యి పరిచయం పెంచుకుని చిట్టీలు కట్టడం, వడ్డీకి డబ్బులు తీసుకోవడం లాంటి వ్యవహారాలు చేస్తూ ఉంటుంది. పోయిన శుక్రవారం డబ్బు కట్టవలసిన వారు కాకుండా ఇంటికి గల్లం పెట్టి వెళ్ళిపోయింది.